దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ఈ దినము జ్ఞాపకం చేసుకుందాము. ఆదిమ కాలములో సంఘములు విస్తరించటానికి, అద్భుతములు జరగటానికి గల ముఖ్య కారణము ఆనాడు ఉన్న ప్రజలలో సంపూర్ణమైనటువంటి విధేయత. విధేయత అనేది ఆశీర్వాదము కలుగుటకు తొలిమెట్టుగా ఉంది. విధేయత అనేది దీవెన పొందుటలో విశిష్ట స్థానమును కలిగి ఉంది. విధేయత అనేది వినయమునకు ప్రతిఫలముగా పెద్దలు ఆ మాటను పేర్కొన్నారు. విధేయత అనగా లోబడటాన్ని, అంగీకరించడాన్ని, వినడాన్ని కూడా అర్థంగా చెప్పొచ్చు. పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి, ఇది ధర్మమే అని పౌలు భక్తుడు ఎఫెసీలోని పరిశుద్ధ సంఘమునకు మరి రాస్తూ ఉన్నాడు. భార్యలు తమ భర్తలకు లోబడి ఉండాలని, దాసులు తమ యజమానులకు లోబడి ఉండాలని, చిన్నవారు పెద్దవారికి లోబడి ఉండాలి అని, ఇది ధర్మమేనని, యుక్తమైన కార్యమని కొలస్సీ పత్రిక 1:4లో మరి అపొస్తలుడైనటువంటి పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని చూసినట్లయితే విధేయత అనేది నిత్య రక్షణకు కారణమగునని అపొస్తలుడైనటువంటి పౌలు హెబ్రీలోని సంఘానికి రాస్తూ ఉన్నాడు. విధేయత చూపుట వలన మానవులకు దేవుని హస్తము తోడుగా ఉంటుంది. విధేయత వలన సమస్త ఆశీర్వాదాలు, దీవెనలు దొరుకుతాయని దేవుడు మోషే ద్వారా ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 30 అధ్యాయాలలో కూడా రాయించాడు. విధేయత వలన ప్రభువు మనకు అనుగ్రహించిన ప్రతి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాము. విధేయత మనలను నీతిమంతులుగా చేస్తుంది అనేటువంటి మాట రోమాపత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో రాయబడింది. అలాగునే అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయము 32వ వచనంలో కూడా విధేయత ద్వారా మనకు పరిశుద్ధాత్మ అనుగ్రహించబడుతుంది అని రాయబడింది. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 23వ వచనాన్ని చూస్తే విధేయత అనేది మన జీవితాలను, మన మనస్సులను పవిత్రపరుస్తుందట. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం విధేయత అనేది బలులు అర్పించుట కంటే కూడా శ్రేష్టమైన కార్యము అని సమూయేలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. విధేయత మన జీవితంలో లేకపోతే మనము ఎప్పుడూ దేవునిని ఎంత మాత్రము కూడా సంతోషపరచలేము. విధేయత అనేది మన జీవితంలో లేకపోతే మనము దేవునిలో ఎప్పటికీ సంపూర్ణులము కాలేము.
యేసయ్య కూడా విధేయత వలన సంపూర్ణుడయ్యాడు అని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 14వ వచనంలో రాయబడింది. అందుకనే పౌలు గారు రాస్తూ, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగుననే ఒక మనుషుని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని రోమాపత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో రాశాడు. యేసయ్య కూడా తన జీవితంలో మరణమగునంతగా విధేయతను చూపెను అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో రాయబడింది. ఆదిమ కాలంలో సంఘాలలో సంపూర్ణ విధేయతను మనం చూడగలుగుతూ ఉన్నాము. ప్రతి భక్తుని యందు కూడా పరిపూర్ణముగా లోబడుటను బట్టి వారి యొక్క స్వభావము అక్కడ తెలియచేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, అవి చరిత్రలుగా రాయబడుతూ ఉన్నాయి. ఆది కాలంలో యేసు ప్రభువారు పరమునకు ఆరోహణమై వెళుతున్నప్పుడు తన శిష్యులను చూచి వారిని ఆశీర్వదించుచు, నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను గనుక మీరు పైనుండి శక్తి పొందు వరకు యెరూషలేములో నిలిచి ఉండుడి అని సెలవీయగా శిష్యులు ఆయన మాటకు లోబడ్డారు. వారందరూ కూడా యెరూషలేములోని ఒక స్థలమందు కూడుకొన్నారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట ప్రారంభించారు. 10 దినములు దేవుని యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టి ఎడతెగక ఏక మనస్సుతో ప్రార్థన చేస్తున్నారు. విశ్వాసముతో వాగ్దానము యొక్క నెరవేర్పు కొరకు వారు ఎదురు చూస్తున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు ఎవ్వరు కూడా సిగ్గుపొందరని మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా. 10 దినములైన తరువాత వారందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారు. అన్య భాషలతో మాట్లాడటం ప్రారంభించారు. ఈ సంఘటనను చూడటానికి కొన్ని వేల మంది అక్కడికి చేరుకున్నారు. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 9వ వచనంలో రాయబడినట్లుగా యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు దేశమును స్వతంత్రించుకొందురని కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఆత్మపూర్ణులైనటువంటి ఆ యొక్క విశ్వాసులు దేశ దేశాలకు కూడా సాక్షులుగా బయలుదేరారు. దేశ దేశాలను కూడా స్వతంత్రించుకున్నారు. వారి ద్వారానే నేడు ప్రపంచమంతా కూడా సువార్త వ్యాపించగలిగింది. ఆదిమ కాలములో దైవజనులు దేవుని యొక్క వాక్యమును బోధించుచూ ఉండగానే ఆనాటి ప్రజలు బహుశ్రద్ధతోనూ ఏక మనసుతోనూ ఏకాగ్రతతోనూ దేవుని యొక్క వాక్యానికి లోబడటానికి తమ హృదయముల యందు నిశ్చయించుకొనుట చేత ఎన్నో అద్భుతాలను వారు చూశారు. రోగులు స్వస్థత పడ్డారు, దెయ్యములు వదిలిపోయాయి.
యెహోషాపాతు మంచి దైవభక్తి గల రాజైనప్పటికీ కూడా ఒకసారి తన స్వచిత్తానుసారముగా ఇశ్రాయేలు రాజు ఎదోము రాజులతో కలిసి మోయాబీయుల మీదకి మరి యుద్ధానికి బయలుదేరాడు. కానీ చిక్కులలో పడిపోయాడు. 7 దినములు ఆ రాజ్యము చుట్టూ తిరిగినప్పటికీ కూడా విజయము లభించలేదు. సరికదా వారును వారి పశువులను దాహము చేత బాధపడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వెంటనే దైవజనుడైనటువంటి ఎలీషాను పిలిపించాడు. ఎలీషా ప్రార్థన చేస్తూ ప్రవచనసారముగా ఆత్మవశుడై ఇట్లా చెప్తున్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలును మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నింపబడును. ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును అని మరి దైవజనుడు చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు మనకు 2 రాజుల గ్రంథము 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో రాయబడ్డాయి. వారు దేవుని మాట చొప్పున దైవ చిత్తానుసారముగా చిన్న చిన్న గోతులను తవ్వించారు. విస్తారమైన నీళ్లు ఆ స్థలంలో నింపబడ్డాయట. ప్రజలు పశువులు సమృద్ధిగా ఆ యొక్క నీటిని త్రాగి వారి యొక్క దాహాన్ని తీర్చుకున్నారు. ఇశ్రాయేలుల ప్రజలు మరి తమ యొక్క శత్రువులపై విజయాన్ని సాధించుకున్నారు. దావీదు మహారాజు ఒకసారి తన స్వబుద్ధిని ఆధారము చేసుకుని దేవుని మందసమును యెరూషలేమునకు తీసుకుని రావాలి అనుకున్నాడు. ఆశ మంచిదే, అతను తీసుకున్నటువంటి ఆలోచన మంచిదే, కానీ ఆచరించే మార్గము దైవచిత్తానుసారముగా లేని కారణము చేత ఆ మార్గములో ఎన్నో అనర్థాలు జరిగాయి, ఎంతో నష్టము సంభవించింది. ప్రజలు, రాజు అందరూ కూడా భయాక్రాంతులయ్యారు. ఆ భయము చేత దేవుని మందసమును ఓబేదెదోము అను గిత్తీయుని ఇంట 3 మాసాలు ఉంచారు. ఓబేదెదోము అను గిత్తీయుని దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. దేవుడు అతనిని ఆశీర్వదిస్తున్నాడు అనే మాట వినబడినప్పుడు ఆ అందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. దైవ చిత్తానుసారముగా మందసమును తీసుకుని వెళ్ళు విధానమును తెలుసుకోవటానికి లేవీయులతో దైవజనులతో సంప్రదించారు. దేవుని ప్రతిష్ఠితులైన లేవీయులతో ఆలోచన చేసి మందసము కొరకు ఒక స్థలమును సిద్ధపరిచి లేఖనానుసారముగా మరి కహాతీయులు మందసమును మోయుటకు ముందుకు వచ్చారు.
కహాతీయులు మందసమును మోయుచుండగా బలులు అర్పిస్తూ స్తుతులను చెల్లిస్తూ దేవుని యొక్క పద్ధతిని, క్రమమును, మర్యాదను అనుసరించి మందసమును యెరూషలేమునకు చేర్చుకున్నారు. దేవుని చిత్తానుసారముగా లోబడి క్రమముగా జీవించినందున ప్రజలందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా మనం చూసినప్పుడు మరి యేసు తల్లి అయినటువంటి మరియ దగ్గరకు దూత వచ్చి దర్శనమిచ్చినప్పుడు ఆమె అంటుంది కదా, ప్రభువా, నీ దాసురాలను నీ మాట చొప్పున జరుగునుగాక అని పలికి తన యొక్క సంపూర్ణ విధేయతను కనపరుస్తూ ఉంది. యేసును ఆయన యొక్క శిష్యులు కూడా కానా అనబడినటువంటి ఊరిలో వివాహపు విందునకు పిలువబడ్డారు. ఆ విందులో ద్రాక్షారసము అయిపోయింది. యేసయ్య యొక్క మాట చొప్పున వారు 6 రాతి బాణల నిండా నీళ్లు నింపారట. ఆ నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడ్డాయి. ఆ వివాహములో ఉన్నటువంటి లోటు తీర్చబడింది. జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను, సీమోను పేతురు తమ యొక్క స్వచిత్తానుసారముగా గెన్నేసరెతు సరస్సు తీరమున వలలు వేస్తూ ఉన్నారు. రాత్రంతయు కూడా వారు వలలు వేశారు, కానీ వారికి ఏమీ కూడా లభించలేదు. అది చూసినటువంటి యేసయ్య, నీవు దోనెను లోతుగా నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వెయ్యండి అని చెప్పినప్పుడు సీమోను పేతురు అంటున్నాడు, నీ మాట చొప్పున వలలు వేతుము అని చెప్పి ప్రభు మాట చొప్పున వారు వల వేయగా విస్తారమైన చేపలు పడ్డాయి అని చెప్పి మరి లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో రాయబడింది. ఇది ఆశ్చర్యమే కదా. ఆయన మాట చొప్పున చేసినప్పుడు శత్రువులపై విజయం సాధించారు. నీరు ద్రాక్షరసంగా మార్చబడి ఆ విందు సంతోషంతో సమాధానంతో ముగించబడింది. విస్తారమైన చేపలు పడి పనిలో మరి సంతృప్తి, పనికి తగిన ప్రతిఫలము లభించింది. సహోదరులారా, మీ జీవితంలో కూడా విజయము లేదా? మీ జీవితంలో మీ కష్టమునకు తగిన ప్రతిఫలము లభించటం లేదా? అలజడితోనూ ఆందోళనతోనూ నీ యొక్క జీవితము కొనసాగుతూ ఉందా? ఈ దినము నుండే దేవుని చిత్తానుసారముగా జీవించటానికి ఒక మంచి తీర్మానము తీసుకోండి. ప్రభు నీ ప్రతి సమస్యలో నుండి కూడా నీకు విడుదల కలగచేస్తాడు. యేసయ్య కూడా మనకు మాదిరికరంగా ఉండటానికి ఇలా ప్రార్థన చేశాడు. మత్తయి సువార్త 26:39ని మనం చూసినప్పుడు, ప్రభువా, నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని సంపూర్ణ విధేయతను కనపరిచాడు. విధేయతతో చివరకు తన ప్రాణాన్నే అర్పించాడు. దైవ చిత్తానుసారముగా నశించుచున్న మానవాళి కొరకు తన అమూల్యమైన ప్రాణము అర్పించటానికి కూడా ఆయన వెనకాడలేదు. ఇది నిజమైన సంపూర్ణమైన విధేయత. సహోదరులారా, మనము అట్టి విధేయతను కలిగి ఉన్నామా?
లేనట్లయితే ఈ దినము నుండి మనము అట్టి విధేయతను కలిగి ఉండటానికి ప్రయత్నిద్దాము. ఆదిమ కాలములో ప్రజలు దేవునికి లోబడ్డారు, దేవుని యొక్క వాక్యానికి లోబడ్డారు. దేవుని పనిలో సహాయపడటానికి కూడా వారు ఆ మాటలకు లోబడ్డారు, దేవుని యొక్క ఆత్మకు లోబడ్డారు. అంతేకాదు, విశ్వాసానికి కూడా లోబడ్డారు. దైవికమైన ప్రతి ఆలోచనకు కూడా వారు లోబడ్డారు. యోబు గ్రంథము 23వ అధ్యాయము 12వ వచనంలో యోబు రాస్తూ, ఆయన నోటి మాటలు నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని అని రాస్తున్నాడు. సహోదరులారా, నీవు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీవు నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అని సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో రాయబడింది. అన్నిటికంటే మిన్న అయినది, ముఖ్యమైనది, విలువైనది, విస్తరణకు మూల కారణమైనది విధేయత చూపడమే. విధేయులైనటువంటి వారు భూమిని స్వతంత్రించుకుంటారు. విధేయత లేకపోతే ఆశీర్వాదమే లేదు. ఐగుప్తు బానిసత్వము నుండి విమోచించబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిని స్వతంత్రించుకోనలేకపోవటానికి గల కారణమేంటో తెలుసా? అవిధేయత. విధేయత అనేది సాధారణముగా పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండాలని ఎఫెసీ పత్రిక 6:1లో రాయబడింది. లోకములోని ప్రజలు తమ యొక్క అధికారులకు లోబడి ఉండాలి అని మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనంలో రాయబడింది. దేవుని ప్రజలైన వారు తమ నాయకులకు, సంఘ కాపరులకు లోబడి వారి మాటలను వినాలి అని చెప్పి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 17వ వచనంలో రాయబడింది. చిన్నవారు పెద్దవారికి లోబడి ఉండాలి అని మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో రాయబడింది. స్త్రీ పురుషునికి లోబడి ఉండాలి అని మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో రాయబడింది. ఒకనికి ఒకడు లోబడి ఉండాలి అని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో రాయబడింది. అలాగే మనుషులు నియమించు ప్రతి కట్టడ ప్రభువు నిమిత్తమై మనము లోబడి ఉండాలి ఆ కట్టడలకు అని మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో రాయబడింది. విధేయత, లోబడడం, వినడం ఇవన్నీ కూడా మన యొక్క ఆశీర్వాదానికి అలాగునే దైవ ప్రత్యక్షతకు కూడా ఉపయోగపడతాయి. ఆనాడు అనేక మంది భక్తులు, దైవజనులు దేవుని ప్రత్యక్షత కొరకు, దేవుని వాక్కు కొరకు, దేవుని దర్శనము కొరకు ఎదురుచూస్తూ ఉండేవారు. జ్ఞాని అయిన సొలొమోను పలికిన రీతిగా దర్శనము లేని ఎడల ప్రజలు నశించెదరు అనేటువంటి భీతి చేత ప్రజలు కూడా దైవ ప్రత్యక్షత కొరకు ఎదురుచూస్తూ ఉండేవారు. సహోదరులారా, మన జీవితాల్లో దేవుని యొక్క ప్రత్యక్షత ఉందా? దేవుని యొక్క స్వరాన్ని వినగలుగుతున్నామా? భక్తుడైనటువంటి దావీదు వలె మనం కూడా దేవా నాకు దర్శనమివ్వు అని ఉన్న పాటున మోకరించి ప్రార్థన చేయాలి. ప్రభు నీకు తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. దేవుని ప్రత్యక్షత అనేది మనకు ఆయా సమయాల్లో ఆయా రీతులుగా ఆయా పరిస్థితులను బట్టి సంభవించవచ్చు. సహజంగా అంతరంగ స్వరము ద్వారా లేదా మనసాక్షి ద్వారా మనతో మాట్లాడవచ్చు. కొన్నిసార్లు ప్రత్యక్ష స్వరము ద్వారా పౌలుతో మాట్లాడినట్లుగా మాట్లాడవచ్చు. కొన్నిసార్లు దేవుడు తన సంకల్పమును వ్రాతపూర్వకముగా బబులోను రాజగు బెల్షస్సరునకు కనిపించినట్లుగా నీకును తన చిత్తమును బయలుపరచవచ్చు. కొన్నిసార్లు సంఘటన ద్వారా లేదా సూచనల ద్వారా దేవుడు తన చిత్తాన్ని తెలియచేయవచ్చు. కొన్నిసార్లు ప్రవచనము ద్వారా, కొన్నిసార్లు తన దూతల ద్వారా లేదా దైవజనుల ద్వారా, వాక్యము ద్వారా, ముఖ్యంగా కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు ప్రత్యక్షము కావచ్చు. అందుకని యోబు తన గ్రంథమందు మరి ఇలా రాస్తూ ఉన్నాడు. కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండునట్లు తాము తలచిన కార్యము వారు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేసెను అని యోబు గ్రంథము 33వ అధ్యాయము 16 నుండి 18 వచనాల్లో రాయబడింది. ప్రతి వ్యక్తికి, ప్రతి కార్యానికి కూడా దేవుని దర్శనము లేదా దేవుని యొక్క ప్రత్యక్షత అనేది చాలా అవసరము. దైవ ప్రత్యక్షత ప్రతి ఒక్క విశ్వాసి యొక్క ఆత్మీయ జీవితపు ఎదుగుదలకు ఊపిరి వంటివి. దైవికమైనటువంటి ప్రతి ఒక్క ప్రత్యక్షత కావచ్చు, దర్శనం కావచ్చు, వాటిని కలుగచేసేవాడు దేవుడే అని నమ్మాలి. ప్రతి ఒక్క దర్శనానికి కూడా పరీక్ష ఉంటుంది అని గుర్తించాలి. ప్రతి దర్శనమునకు కూడా కొన్ని హద్దులు ఉంటాయి అని గుర్తించాలి. దేవుడు తన్ను తాను ఏ రూపంలో ప్రత్యక్షపరచుకున్నప్పటికీ కూడా ముందు చెప్పుకున్నట్లుగా ప్రవచనం ద్వారా కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు, తన దూతల ద్వారా కావచ్చు, దైవజనుల ద్వారా కావచ్చు, ఆయన నీతో మాట్లాడినప్పుడు దాని కొరకు మనము ప్రార్థన చేయాలి. వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు విశ్వాసముతోనూ పవిత్రమైన హృదయముతోనూ పట్టుదలతోనూ పనిచేయాలి. వాగ్దానము కలిగిన వెంటనే లేదా దర్శనము కలిగిన వెంటనే దానిని రాసుకోవాలి. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనాన్ని చూసినట్లయితే, రాసుకొనిన తరువాత ఆ దర్శన విషయమై మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించాలి.
ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రభువా నీవు నెరవేర్చాలి అంటే నేనేం చేయాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ కార్యమును ఎవరి ద్వారా చేయబోతున్నావు అని దేవుని సన్నిధిలో మనము అడగాలి. ప్రభువా, నేను ఎలా దీనిని ప్రారంభించాలి అనేటువంటి విషయాన్ని కూడా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అన్ని విషయాల కొరకు కూడా ప్రభు సన్నిధిలో మనము ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు తగిన ఆలోచననిస్తాడు. సహజంగా దర్శనం కావచ్చు, వాగ్దానం కావచ్చు, మరి కలిగిన వెంటనే మన జీవితంలో మార్పు కలగటం మనం చూస్తాము. ఉదాహరణకు యాకోబు యొక్క జీవితంలో దేవుని యొక్క దర్శనాన్ని అతడు పొందిన వెంటనే అతనిలో దైవభీతి ఏర్పడిందంట. అలాగే మనలో కూడా అనేక మందితో దేవుడు వాగ్దానం ద్వారా, దర్శనం ద్వారా, ప్రవచనం ద్వారా లేదా వాక్యము ద్వారా, దైవజనుల ద్వారా మాట్లాడినప్పుడు దాదాపు 1-2 దినాలు అవే మాటలు లేదా అదే వాక్యాన్ని మనం పదే పదే మరి మనం జ్ఞాపకం చేసుకుంటాము. రెండవదిగా యాకోబు వెంటనే తన మనస్సును మార్చుకొని కన్నీటితో ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాదు, దైవ సన్నిధిని గూర్చిన ఆలోచన అతని హృదయంలో కలిగింది. యెహోవాయే నా దేవుడని సమర్పణను అతడు కలిగి ఉన్నాడు. మందిరము లేదా దేవుని సన్నిధిని గూర్చి పూర్తి గ్రహింపు అతడు కలిగి మరి ముందుకు కొనసాగాడు. దైవ కార్యముల పట్ల బాధ్యతను గుర్తు చేసుకున్నాడు. అంతేకాదు, తన యొక్క జీవితంలో దేవునికి మొక్కుబడిని మరి చెల్లించుకున్నాడు, చేశాడు, చెల్లించాడు కూడా. సహోదరులారా, సహజంగా ప్రతి వ్యక్తి కూడా ఆ దైవ ప్రత్యక్షతను లేకపోతే ఒక వాగ్దానాన్ని, దర్శనాన్ని పొందిన వెంటనే భయాన్ని కలిగి ఉంటారు. దైవజనుల్ని మరి పిలిపించుకుంటారు. ఫరోలాగా లేదా ఎముక మహారాజులాగా మరి దైవజనులను ఆశ్రయిస్తారు. దైవజనులు ఆత్మ ప్రేరణను బట్టి ఆ వాగ్దానం నెరవేర్చబడ్డానికి లేదా నీకు కలిగినటువంటి దర్శనం యొక్క భావం ఏంటి అనేటువంటి విషయాలను వారికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి వారు వివరిస్తారు. మీరు ఇలా నడవండి, ఇలా నడవండి, అప్పుడు తప్పకుండా దేవుడు దీనిని నెరవేరుస్తాడు అని చెప్తుంటారు. కానీ అపవాది యొక్క ప్రేరేపణ వెంటనే మన జీవితాల్లో ప్రారంభమైపోతుంది. అనేకులు ఏం చేస్తున్నారు, దానిని వక్ర మార్గములో ఆలోచించుకొని మరి దైవ దీవెనలను పోగొట్టుకుంటున్నారు. అపవాది యొక్క చిక్కులలో పడి ఆశీర్వాదాలను కోల్పోతున్నారు. ఇలాంటి సంఘటనలు నిత్యము మనము చూస్తూ ఉన్నాము. సహోదరులారా, ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో కలిగినటువంటి దర్శనానికి కావచ్చు, లేదా దేవుని యొక్క వాగ్దానానికి కావచ్చు, మరి వెంటనే విధేయులయ్యి ఆసక్తితో బాధ్యతను కలిగి తమకు దేవుడు ఇచ్చినటువంటి విధులు కట్టడలను ఎవరైతే మరి నేర్చుకోవటానికి ఇష్టపడతారో, వారికి విధేయతను చూపించటానికి ఇష్టపడతారో వారి జీవితాలు విజయవంతంగా ఉంటాయి. విధేయత లేకపోతే ఆ దర్శనమే కావచ్చు, ప్రవచనమే కావచ్చు, వాగ్దానమే కావచ్చు, అది ఎటువంటిదైనా ఏ ప్రత్యక్షత అయినా కూడా నీ జీవితంలో అపజయమే నీకు సంభవిస్తుంది. సహోదరులారా, మన జీవితంలో విధేయతను మనము కలిగి ఉన్నామా? విధేయతే విస్తరణకు తొలిమెట్టుగా కనబడుతుంది. విధేయత విజయమునకు దారితీస్తుంది. విధేయత వాగ్దానాల యొక్క నెరవేర్పును జరిగిస్తుంది. విధేయత మనలను సంపూర్ణులుగా చేస్తుంది. విధేయత మనలను నీతిమంతులుగా చేస్తుంది. కనుక ఇట్టి విధేయతను మనము కలిగి విశ్వాసముతో ముందుకు కొనసాగుదాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనను వినటం కాదు, ప్రార్థనలో ఏకీభవించండి. మీరు కూడా కళ్ళు మూసుకొని లేదా మీరు ఉన్నటువంటి స్థలంలోనే మీ హృదయాన్ని దేవుని చేతికి అప్పగించి నాతో కలిసి ప్రార్థన చేయండి. స్తోత్రములు నాయనా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినము నాయనా మీరు వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. విధేయత కలిగిన జీవితాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి అనేటువంటి విషయాలను మీరు మాకు తెలియచేశారు. మా జీవితాల్లో అన్ని విషయాలలో కూడా నీకు విధేయతను చూపించేవారుగా మమ్మల్ని ఆయుత్తపరచండి. విధేయతలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని మేము పొందుకోవటానికి కృప చూపించండి స్వామి. ప్రియ యేసు, మీరు మాకు తోడుగా ఉండి అయా వాక్యములో ఉన్నటువంటి నైనా లోతైనటువంటి సత్యాలను గ్రహించేవారిగా, పై పైన భక్తిని చేసేవారుగా కాక అన్ని విషయాలలో నీకు లోబడేవారిగా మమ్మల్ని తయారు చేయండి. ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. బలహీనులను బలపరచండి నాయన, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి నాయన. వాక్య ధ్యానము మీద లక్ష్యముంచిన ప్రతి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. ఈ దినమంతా నీ కృప, నీ కాపుదల, నీ భద్రతను బిడ్డలకు తోడుగా ఉంచి రాబోయే దినాలు వారి జీవితాలకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా చేసి నాయన మమ్మల్ని అందరినీ నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.